Good morning. Mirror water images గురించి మనకు SI, కానిస్టేబుల్ మరియు ఇతర ఎగ్జామ్స్కు, ఏదైనా ఎంట్రన్స్ ఎగ్జామ్స్కు చాలా చాలా ఇంపార్టెంట్. సో కాబట్టి వీటి గురించి మనం కంప్లీట్ తెలుసుకున్నప్పుడు టూ త్రీ సెకండ్స్లో మనం ఈజీగా చేయగలుగుతాం. సో ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము Mirror Images గురించి తెలుసుకుందాం. Mirror Images ఈవెన్ మిర్రర్లో క్లాక్కు సంబంధించి, ఓకేనా, ఒకటి క్లాక్, ఓకే, రెండు ఈ Alphabets, తర్వాత ఏవైనా సింబల్స్, ఈ మూడు యాంగిల్స్లో Numbers, ఈ నాలుగు అంశాలపైన ఖచ్చితంగా మనకు ఏదో రకంగా ఇవి ఎగ్జామ్కి అడుగుతూ ఉంటారు కాబట్టి వీటి గురించి తెలుసుకుందాం చాలా సింపుల్గా. ఓకే, ఇప్పుడు మొదటగా మనము Mirror Image అంటే మిర్రర్ ఎప్పుడైనా చూసుకోండి, కుడి ఎడమ, ఎడమ కుడిగా కనపడుతుంది. ఓకేనా? అదే వాటర్ అయితే తలకిందులుగా కనపడుతుంది. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే ఇది మిర్రర్ అనుకుంటే కుడి ఎడమగాను కుడి ఎడమగా మారుతుంది, ఎడమ అనేది కుడిగా మారుతుంది. ఇది మిర్రర్ ఇమేజ్లో ఉన్నటువంటి బేసిక్ రూల్. ఓకే, అదే వాటర్ ఇమేజెస్లో అయితే గుర్తుపెట్టుకోండి తలకిందులుగా, ఓకే, తలకిందులుగా మాట్లాడుతుంది మారుతుంది. సో ఇది బేసిక్. దీన్ని తెలుసుకున్న తర్వాత వీటిని ఏ విధంగా మనం సింపుల్గా ఐడెంటిఫై చేయాలనేది గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా సరే మనకు వాటర్ మిర్రర్ ఇమేజెస్లో మీరు గమనించండి, వర్టికల్గా అంటే నిలువుగా ఇలా కట్ చేసి మడిచినప్పుడు సేమ్గా వచ్చేది సేమ్ అలాగే చూపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ అలాంటి ఏమేమి లెటర్స్ ఉన్నాయో చూద్దాం. ఇక్కడ చూడండి, ఇది ఏ, ఏని కరెక్ట్గా నిట్ట నిలువుగా కట్ చేయండి, హారిజెంటల్గా, వర్టికల్గా. మనం ఎప్పుడైతే వర్టికల్గా కట్ చేస్తామో నిలువుగా, దీన్ని ఇలాగే ఫ్లిప్ చేస్తే, ఇదే అర్థం అనుకోండి, ఇలా ఫ్లిప్ చేస్తే ఏమవుతుంది, సేమ్ కరెక్ట్ కూర్చుంటుందా? సో అలాంటివన్నీ వస్తు కూడా సేమ్ కనపడతాయి. అంటే ఏ ఇలా ఉంది, ఏని మళ్ళీ మనం ఇలా తిప్పించి రాసినా కూడా ఏ ఇలాగే ఉంటుంది. ఓకేనా? అంటే అద్దంలో కుడి ఎడమ ఎలాంటి తారుమారయ్యే అవకాశం దీంట్లో కనిపించదు. సో ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? One minute. So ఇది మనము గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. అలాంటి అంశాలు ఏమేమి ఉన్నాయో ఆల్ఫాబెట్స్లో చూద్దాం. ఫస్ట్ అలాంటి అంశాలు చూద్దాం. ఏ ఉందా? ఏ సేమ్, మిర్రర్లో ఏ సేమ్ అలాగే ఉంటుంది. ఓకేనా? అలాగే బి, బి ఎలా ఉంది చూడండి, ఒకటి ఎలా ఉంది, ఇది వన్, ఈ సింబల్ ఏదైతే ఉందో ఇది, ఇది ఎటువైపుకు ఉంది, ఇది కుడివైపుకు ఉందా? కుడివైపుకున్నది సేమ్ ఎడం వైపుకు మారుతుంది. గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఉండేది ఇంకోటి ఏంటంటే ఈ పై పార్ట్ ఏదైతే ఉందో అది ఎలా ఉందో, కింది పార్ట్ ఎలా ఉందో సేమ్ అలాగే ఎడమకు మారుతుంది అంతే. అదే వాటర్లో అయితే ఫ్లిప్ అవుతుంది కిందికి, పైన ఉండేది కిందికి, కింద ఉండేది పైకి. సో ఇది సి ఏముంది? సి కదా. సి ఇప్పుడు ఎలా ఉంది? దీన్ని ఇలా మళ్ళీ ఇస్తాం అంటే కుడి ఎడమ అవుతుంది. సో జస్ట్ ఓకేనా. డి ఈ చూడండి, ఒకటి అనేది ఎటు తిప్పినా అంతే కదా, అలాగే కనపడుతుంది కదా మిర్రర్లో కూడా. సో ఒకటి ఇది ఈ ఈ ఈ రేఖ ఏదైతే నెట్ట నిలువు రేఖ ఉందో, సో ఇక్కడ ఉన్నటువంటి పైన ఈ మూడు ఉన్నాయి కదా, ఇలా చూడండి ఇలా మారుతాయి. ఎఫ్ కూడా అంతే, ఫస్ట్ ఈ ఒకటి అలాగే ఉంటుంది కదా, ఈ పైంది ఎఫ్. జీనా ఇది ఇలాగే ఉందా? ఇది ఇలాగే ఉంటుందా? ఇది ఇలాగ వస్తుందా? ఏదైతే ఇలా ఉందో సో కుడి ఎడమగా మారుతుంది. హెచ్ ఉంది, హెచ్ మిడిల్ కట్ చేయి, హెచ్ మిడిల్ కట్ చేయి, సేమ్ ఇలా కూర్చుంటుంది కాబట్టి హెచ్ అలాగే కనపడుతుంది. ఐ కూడా అంతే కదా, ఐ అలాగే కనపడుతుంది. జే పైన రేఖ ఎప్పుడు ఇలా ఉండే రేఖ అద్దంలో ఎలా చూసినా కూడా అలాగే కనపడుతుంది కదా, సేమ్ ఆ రేఖను అలాగే పెట్టు, ఒకటే రేఖ ఆడితే. ఇప్పుడు ఈ విధంగా జే ఈ విధంగా ఉంది కదా, దాన్ని ఇలా మల్లుకుంటుంది. కే ఓకేనా, ఈ విధంగా. ఎల్ ఎం, ఎం సేమ్ అంతే కదా, ఎం అలాగే కనపడుతుంది, మధ్యలో కట్ చేయి, కట్ చేసిన అలాగే కదా. ఎన్ ఓకేనా, ఎన్ వచ్చేసి ఇక్కడ చూడండి ఇది ఉంది కదా, ఇది యువతలకు వస్తుంది. ఓకే, ఓ సేమ్ అలాగే వస్తుంది. పి ఎన్ ఫ్లిప్ చేసినప్పుడు ఓకేనా, ఓకే ఎన్ ఇలా వస్తుంది. క్యూ, క్యూ ఏమైంది, ఇలా ఉందా, ఇలా వస్తుంది. ఆర్ ఇలా ఉంది. ఎస్ టీ సేమ్ వస్తుంది, ఎందుకంటే టీ చూడండి మధ్యలో కట్ చేస్తే సేమ్ అలాగే ఎలుమా ఇలా మారినా కూడా టీ అలాగే ఉంటుంది, యూ అలాగే ఉంటుంది, వి అలాగే ఉంటుంది, డబ్ల్యూ అలాగే ఉంటుంది. ఎందుకంటే మిడిల్లో కట్ చేసిన ఇవి రెండు సేమ్ అలాగే ఉంటాయా. ఎక్స్ వన్ ఓకేనా, టూ త్రీ ఉంది, త్రీ ఓకేనా, ఫోర్ ఉంది, ఫోర్ ఇక్కడ ఉందా, ఇది వచ్చింది ఓకేనా, ఫోర్ ఫైవ్ ఎలా ఉంది, ఇలా ఉంది ఓకేనా, ఫైవ్ సిక్స్ సెవెన్, ఎయిట్ ఎయిట్ లాగానే కనబడుతుంది. సో ఇది ఇప్పుడు ఇదే అంశాలను మనం వీటిని ఎగ్జాంపుల్గా ప్రీవియస్గా అడిగిన ఎగ్జ ఎగ్జామ్లో ఏ విధంగా అడిగారో వీటిని చూసుకొని చేద్దాం. ఓకే, గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఏం లేదు, మీకు ఇప్పుడు ఈ క్వశ్చన్స్ చూస్తానే మీకు ఒక బ్రీఫ్ ఐడియా అనేది వచ్చేస్తుంది. ఇప్పుడంతా మీరు what is what అనేది తెలుసుకున్నారు, అయితే మీకు ఒక ఐడియా వస్తుంది. నీట్గా మీరు నేర్చుకున్నది అప్లై చేయడానికి స్కోప్ ఉంటుంది. ఇదిగో ఇవి ప్రీవియస్గా అడిగిన ప్రశ్నలు. సో ఇక్కడ ఉండే ఏముంది, కుడి ఎడమవుతుంది, అంటే ఈ అక్షరం ఫస్ట్ లెటర్ వస్తుంది. ఈ ఎలా రాస్తాం మనం చెప్పాం కదా, ఈ ఫస్ట్ ఈ వస్తుంది, తర్వాత టిఐహెచ్డబ్ల్యూ, ఇది మారుతుంది, ఎడమ కుడి కుడి ఎడమ, అక్షరాలు కూడా ఒక్కొక్కటి మారుతుంది కదా. ఈ టీ అలాగే ఉంటుంది, ఐ అలాగే ఉంటుంది, హెచ్ అలాగే ఉంటుంది, డబ్ల్యూ అలాగే ఉంటుంది. ఇది ఆన్సర్. ఓకేనా, మిర్రర్కి. ఓకే, ఇక్కడ చూడండి ఈ బాణపు గుర్తులు, ఈ బాణపు గుర్తు ఎలా ఉన్నా కూడా అలాగే అలాగే కనపడుతుంది. స్ట్రైట్ ఉండేది అయితే ఇది మటుకు ఎటువైపు ఉంది, ఎడం వైపు ఉండేది కుడి వైపుకు మారుతుంది. ఓకేనా, గుర్తుపెట్టుకోండి, సింబల్ మారుతుంది అంతే. ఇప్పుడు ఇది ఉందా, ఇది ఇలా మారినా కూడా ఈ పై ఉండే భాగం పైన అలాగే ఉంటుందా? ఇదైతే ఫ్లిప్ ఏదైతే ఇది ఉందో బ్లాక్, అది మారుతుంది. ఇదిగో ఇది అనుకుంటే మనకి ఈ పార్ట్ అలాగే ఉంటుంది, ఇది బ్లాక్గా మారుతుంది. ఇక్కడ చూడండి ప్రతి ఒక్కటి కూడా మనకు ఇది ఏమైంది, కుడివైపు ఉంది, ఎడం వైపు వచ్చింది, ఎడం ఉండేది కుడివైపు ఉంది. ఈ పైన కొన్ని పార్ట్స్ ఏవైతే దీన్ని కట్ చేసిన ఏ విధంగా ఉండేవి ఆ విధంగా పైన ఉండేది మార్చడానికి ఇలా మార్చినా కూడా అలాగే ఉంటుంది కదా. ఓకే, అది ఈ బాణపు గుర్తు ఉందా, సేమ్ అంతే, బాణపు గుర్తు రివర్స్ యాంగిల్లో చూపించబడుతుంది. సో క్లాక్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్, ఎక్కువ క్లాక్ అడిగే అవకాశం ఉంది. క్లాక్ గురించి తెలుసుకుందాం. ఓకేనా, క్లాక్ గురించి తెలుసుకుందాం. సో క్లాక్లో సమయం ఒకవేళ మీకు ఇలా అడగచ్చు, పది ముప్పై నిమిషాల సమయం గడియారంలో అవుతుంటే గడియారంలో అవుతుంటే అద్దంలో దాని సమయం ఎంత? ఓకేనా, అప్పుడు గుర్తుపెట్టుకోండి, మామూలుగా పన్నెండు గంటలు ఉంది కదా హైయెస్ట్ టైము, పన్నెండు గంటలు మనం గడియారంలో. దీన్ని ఎలా రాసుకోవచ్చు అంటే పదకొండు గంటల అరవై నిమిషాలుగా రాసుకోవచ్చు. ఓకేనా, ఇప్పుడు ఈ పదకొండు గంటల అరవై నిమిషాల్లో నుంచి ఈ పది ముప్పైని తీసేయండి, సున్నా. ఎందుకంటే ఈ నెంబర్స్లో సున్నా మార్పు వస్తుంది కాబట్టి పదకొండు గంటల అరవై నిమిషాలన్నా పన్నెండు గంటలన్నా రెండు ఒకటే కదా. సో అది మూడు అంటే సమయం ఒకటిన్నర అవుతుంది అని అర్థం. ఓకేనా, దానికి ఎగ్జాంపుల్ గడియారం, ఇదే దాన్ని గడియారం ఎగ్జాంపుల్లో చూపిస్తాను చూడండి.
ఇగో మనకు సమయం ఎంత చెప్తున్నారు? ఇది పన్నెండు, తొమ్మిది, పది, పదకొండు, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది. మనకు సమయం ఎంత? పది గంటల పదిన్నర. ఓకేనా? ఇది మన సమయం. ఇప్పుడు ఇదే బొమ్మ ఇచ్చి ఇదే బొమ్మ ఇచ్చి ఈ క్వశ్చన్ ఏమీ లేదు, మిర్రర్లో ఎలా కనపడుతుందంటే, సో గుర్తుపెట్టుకోండి, కుడి ఎడమవుతుంది, అవునా? సో గుర్తుపెట్టుకోండి, కుడి ఎడమవుతుంది. ఎక్కడుంది ఇది? సో తొమ్మిది, తొమ్మిది, పన్నెండు, వీటి మధ్యలో ఉందా? పన్నెండు నుంచి తొమ్మిదికి మధ్యలో ఉంది. ఓకేనా? ఇక్కడికి తీసుకెళ్ళండి. ఓకేనా? ఫస్ట్ ఓకే అయిపోయిందా? ఇది అయిపోయింది. ఈ ముళ్ళు ఏం చేస్తుంది? ఎలా తిప్పినా టెన్ థర్టీ ఇక్కడ ఇక్కడే ఉంటుందా? ఈ ఆరు మీద ఉండే ముళ్ళు, ఈ తొమ్మిది మీద ఉండే ముళ్ళు కానీ నీరు మీద ఉండే కానీ నిటారుగా ఉంది ఇక్కడ గడియారం, దాన్ని ఇలా తిప్పినా ఇలా తిప్పినా ఒకటే కదా. పన్నెండు మీద ఉండే ముళ్ళు ఎట తిప్పినా అద్దంలో అలాగే కనపడ పన్నెండు మీదే కనపడుతుంది. కానీ ఇవి మటుకు పది మీద ఇక్కడ ఉండే ముళ్ళు అటువైపుకి వెళ్తాయి, అటువైపు ఉండేవి ఇటువైపు వెళ్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇంకోటి చెప్తాను. సమయం ఇప్పుడు ఓకే పది గంటల పది గంటల నలభై అయింది అనుకుందాం. సమయము పది నలభై అయింది అనుకుందాం. ఇది అద్దంలో ఏ విధంగా కనబడుతుందో చూద్దాం. ఇది ఎక్కడుంది? ఈ మధ్య ఉంది కదా. ఇప్పుడు ఈ మధ్యలో వస్తుంది, ఒకటికి ఇక్కడ వస్తుంది. ఓకేనా? ఇదే ముళ్ళు, అంతేనా? ఈ వైపు ఉండే పార్ట్ ఇక్కడికి ఎలా వచ్చింది? ఒకటిన్నరకు మధ్యలో వచ్చిన అద్దంలో చెప్తున్నాను. కుడి ఎడమైంది, ఎడమ కుడి అవుతుంది, అంతే. ఈ ఎనిమిది మీద ఉండే ముళ్ళు ఎక్కడికి వెళ్ళాలి ఇప్పుడు? చూడండి, ఎగ్జామ్లో బాగా గుర్తుపెట్టుకోండి. తొమ్మిదికి ఈ మిడిల్ పార్ట్ ఉందా? ఈ మిడిల్ పార్ట్ ఏదైతే ఉందో సేమ్ దీన్ని ఇలా ఫ్లిప్ చేస్తే ఎక్కడికి వెళ్తుంది? మిడిల్ పార్ట్ కిందికి వెళ్తుంది. అంటే సమయం ఎప్పుడు అప్పుడు ఎంత అవుతుంది అంటే ఒక్క గంట ఇరవై నిమిషాలు అవుతుంది. పది నలభై టైం అయినప్పుడు సమయం ఎంత అవుతుంది? ఒకటి ఇరవై అవుతుంది. ఓకేనా? దీనికి ఎగ్జాంపుల్ ఏంటంటే, ఒకవేళ మనం దీన్ని క్రాస్ చెక్ చేసుకోండి. మీరు అద్దంలో మిర్రర్లో ఇచ్చినా కూడా సమయాన్ని మీ మీరు బొమ్మను చూడకుండా ఆ సమయం ఎంత ఉందో ఆ సమయాన్ని రాసుకోండి. ఇప్పుడు దాంట్లో పది పది నలభై అయింది అంటే దాన్ని ఎంతలో ఎంత తీసేయాలి చెప్పాం కదా, పదకొండు అరవైలో నుంచి పది నలభై తీసేయండి, సున్నా ఒకటి, అంతే. అంటే నువ్వు మీరు బొమ్మను చూడాల్సిన అవసరం కూడా ఉండదు గడియారాలు ఇస్తే. దీన్ని ఈ విధంగా చేసేయచ్చు. సో Mirror Images ఈ విధంగా మనం చాలా సింపుల్గా చేసేయచ్చు. గుర్తుపెట్టుకోండి, మిర్రర్ ఇమేజెస్లో ఏమవుతుందంటే పైన ఉండే వస్తువు పైన ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్తాను దానికి కూడా. ఇక్కడ చూడండి, ఇది ఫైనల్గా ఇది బాగా గుర్తుపెట్టుకోండి, ఇది మనకు చాలా చాలా ఇంపార్టెంట్. డిఫరెన్స్ చెప్తాను. ఇది మీకు ఇచ్చారనుకోండి, ఇది మిర్రర్లో ఎలా కనపడుతుంది అంటే జస్ట్ కుడి ఎడమవుతుందా? కుడి ఎడమవుతుంది అంతేగాని తలకిందులైతే కాదు. అంటే ఈ పార్ట్ కిందికి రావడం అలా ఉండదు. ఓకేనా? ఇదిగోండి ఇలాగే ఉంటుంది తప్ప ఇది కిందికి వచ్చి ఇది రైట్ అన్ అంతేగాని ఇది రా. అంటే ఏదైనా ఇండికేషను మిర్రర్లో ఒకవేళ ఇక్కడ పైన ఉండిందనుకో, ఇది పైనే ఉంటుంది, కిందికి రాదు. అదే వాటర్లో అయితే చూడండి, ఇది చెప్తున్నా, ఇది మిర్రర్కి సంబంధించి. ఓకేనా? వాటర్లో అలా కాదు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, వాటర్ అనేది హెచ్ ఉందా, కట్ చేస్తే సేమ్ కట్ అవుతుంది. బి ఉందా, ఇలా అడ్డంగా ఇలా మడుస్తారు, ఎందుకంటే తలకిందులుగా కదా. ఇవి సేమ్గా కనపడే అక్షరాలు అనమాట. ఓకేనా? సి ఇలాంటివన్నీ ఏమవుతాయి, ఇలా మడిచినా కూడా దీంట్లో వచ్చి కూర్చుంటాయి. ఇది వాటర్ ఇమేజెస్కి సంబంధించి. అంటే వాటర్లో ఏముందంటే తలకిందులు అవుతుంది. వాటర్లో చూద్దాం, వాటర్లో ఎలా ఉంటుందంటే వాటర్ ఇమేజెస్ మీకు అంతే ఏబిసిడిలో కూడా అంతే. ఇప్పుడు ఇక్కడ హారిజెంటల్గా కట్ చేస్తారు, వాటర్లో హారిజెంటల్గా మిక్స్ అయ్యే మటుకు సేమ్ అలాగే కనపడతాయి, సమానంగా ఉన్నట్టు. ఇంతకుముందుగా మిర్రర్లో ఏమవుతుంది, ఏ ఇలా కలిపితే కరెక్ట్ ఫిక్స్ అయింది సరిపోయింది. అదే ఏని ఇప్పుడు వాటర్లో అయితే ఎలా కనపడుతుంది అంటే వాటర్ ఇలా కట్ చేస్తే దీంట్లో వచ్చి కూర్చుంటుందా, లేదు కదా. అప్పుడు ఏ ఏమవుతుంది అంటే ఇలా అవుతుంది. ఓకేనా? ఏ ఇలా అవుతుంది. సో ఇప్పుడు ఇంకోటి గుర్తుపెట్టుకోండి, వాటర్లో ఏంటంటే కుడి ఎడమ ఎప్పుడూ తారుమారు కాదు. ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను, ఇది మనకి ఇది వాటర్లో అయితే ఎలా ఉంటుందో చూద్దాం. వాటర్లో ఏంటంటే ఫస్ట్ ఏది మార్పు చెందదు. ఇది అడ్డంగా ఉందా, ఇలా ఉందా? ఓకేనా? ఇప్పుడు కిందిది పైది, పైది కిందికి వెళ్తుంది అంతే, తల కిందులు అవుతుంది. సో సేమ్ బొమ్మ ఇలా ఉంది కదా, ఇది వాటర్ ఇమేజ్. సో డిఫరెన్స్ చూడండి, మీకు నేను ఒక ఎగ్జాంపుల్ సెల్లో చూపిస్తాను, నా సెల్లో కొన్ని ఉన్నాయి, ఆ మోడల్స్ చేస్తే మీకు ఒక అర్థమవుతుంది. చూడండి, ఇదిగో ఈ టీ కప్ చూద్దాం. ఓకేనా? ఇది టీ కప్పు. ఇది వాటర్లో ఎలా ఉంటుంది, తలకిందులుగా ఉంటుంది. ఓకేనా? నేను ఇప్పుడు ఇది మీకు మంచి ఎగ్జాంపుల్, తలకిందులుగా ఉంటుంది. ఓకేనా? తలకిందులుగా ఉంటుంది. మీకు కొన్ని ఆప్షన్స్ ఇస్తాను చూడండి. ఏ బి వచ్చేసి ఇది ఇది ఆప్షన్ ఏ, ఇది ఆప్షన్ బి, ఇది ఆప్షన్ సి, ఇది ఆప్షన్ డి అనుకోండి. ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, మనం ఏం చెప్పాము, ఈ వాటర్ ఏదైతే ఈ వాటర్ ఇది ఏదైతే టీ కప్ ఉందో ఇది వాటర్లో ఏమవుతుంది అంటే, నేను వాటర్ ఇమేజెస్ గురించి చెప్తున్నాను. వాటర్ ఇమేజెస్ తలకిందులు అవుతుంది. తలకిందులు అంటే ఈ పార్ట్ ఎందుకు వస్తుంది, కింద వస్తుంది. ఓకేనా? ఈ పార్ట్ పైన వస్తుంది. ఓకేనా? ఇది పోలిచి నేను చెప్పాను ఏ పక్క ఉండేది ఆ పక్కే ఉంటుందని చెప్పాను. అంటే ఇది తలకిందులైనా కూడా ఇది ఈ పక్కే ఉంటుంది. అలా ఏది ఉందో చూద్దాం. ఇది కాదు, అవునా? ఇది కూడా కాదు, సేమ్ ఇలాగే ఉంది కానీ ఇది ఈ పక్క ఉండాలి. సో యువతలు ఉంది, తలకిందులు అయింది కానీ యువతలు ఉండాలి. ఓకేనా? ఇది చూడు పైకి ఉండి యువతలకు ఉంది, ఇది కాదు. సో ఇక్కడ చూడండి తలకిందులై ఏ పార్ట్ ఆ పక్క ఆ పక్కే ఉంటుంది. అంటే అది పైకో కిందకు ఉంటుంది తప్ప ఎడం వైపు ఉండే వస్తువు ఎడం వైపే, కుడివైపు ఉండే కుడి ఉండే వస్తువు కుడివైపే ఉంటుంది. మీరు ఎగ్జామ్ కన్ఫ్యూజ్ కాకుండా ఉండడానికి. ఓకేనా? సో ఆన్సర్ ఏంది? ఆన్సర్ ఇది. సో అదే దీనికైతే మిర్రర్ ఇమేజెస్ ఎలా చూడండి, మిర్రర్ ఇమేజెస్ ఏముంది, ఈ పైన ఉండే పార్ట్ పైకే ఉంటుంది, కింద ఉండే పార్ట్ కిందకే ఉంటుంది, ఇది ఈ పక్కకు వస్తుంది. అలా ఎక్కడన్నా ఉందా? ఆప్షన్ ఏ ఆన్సర్. ఏది? మిర్రర్ ఇమేజ్ అయితే ఇదే అవుతుంది ఆన్సర్, వాటర్ ఇమేజ్ అయితే ఇది. సో ఈ విధంగా ఇంకా మీకు ఏదైనా ఉంటే రెండు మూడు ఎగ్జాంపుల్స్ చూస్తాను చూడండి. నేను కొన్ని డౌన్లోడ్ చేశాను. ఓకేనా? మీకు మరొకటి చెప్తాను. ఇది కూడా మీరు చూసారంటే మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. వాటర్ మిర్రర్ ఇమేజెస్ గురించి ఒక ఐడియా వస్తుంది. ఓకే, మీరు అలాంటి కష్టంకి కొద్దిగా మనకు ఐడియా వచ్చినప్పుడే ఇవన్నీ ప్రీవియస్గా అడిగిన దాటి ఇది మన క్వశ్చన్. ఓకేనా? ఇది వాటర్లో ఏ విధంగా కనపడుతుంది? ఫస్ట్ మనమే బొమ్మ చూపించేద్దాం, చూపిస్తాను. వాటర్లో ఏముంది? తలకిందులు అవుతుంది, అంతేనా? తలకిందులు అవుతుంది. ఈ పార్ట్ ఉందా? ఏ పక్క ఉండేది ఆ పక్కే ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. వాటర్ అంటే ఇది ఇటువైపే ఉంటుంది, ఏమంటే తలకిందులు అవుతుంది, అవునా? ఈ బొమ్మ ఉందా? ఎలా మారుతుంది ఇది? ఓకేనా? ఫస్ట్ ఇది గీసుకున్నాం. తర్వాత ఇది ఎలా ఉంది? ఇలా ఉంది, ఇది ఇలా మారుతుంది. తలకిందులో ఉందా? ఇది ఎలా ఉంది? పై పై ఇది పైన ఉండే వస్తువు, ఇక్కడ కూడా పైన ఉంటుంది. ఈ రౌండ్ అనేది పైకి ఉంది, ఇప్పుడు ఏమవుతుంది? కిందికి అవుతుంది. ఓకేనా? ఇది ఉందా? ఇది ఓకేనా? మనకు సో ఓకే, ఇది తలకిందులైంది, ఇది తలకిందులైంది. సో ఇది తలకిందులైంది అంటే గుర్తుపెట్టుకోండి, వాటర్ ఇమేజెస్ ఈ విధంగా మార్పు చెందుతుంది. అదే మిర్రర్ అయితే ఏ విధంగా మారుతుందో చూద్దాం. దీన్ని ఫర్ ఎగ్జాంపుల్ మిర్రర్ ఏ విధంగా మారుతుందో చూద్దాం. మిర్రర్ ఏమవుతుంది? తలకిందులు కాదు, కుడి ఎడమ, ఎడమ కుడి అవుతుంది. ఇదే యువతలకు వస్తుంది. ఓకేనా? ఇవి ఇలాగే ఉంటాయి. ఇది ఏమైంది ఇప్పుడు? ఇది ఎక్కడ ఉంది? కుడివైపు, ఇది ఎడమవైపు. ఓకేనా? ఈ విధంగా మార్పు చెందుతుంది. గుర్తుపెట్టుకోండి, వాటర్ ఇమేజెస్ కైనా మీరు కుడి ఎడమ, ఎడమ కుడి అయినప్పటికీ ఏది మారుతుంది, ఏది మారినప్పుడు అది కన్ఫ్యూజ్ చూసుకుంటే నిదానంగా చేయగలిగితే మీరు సింపుల్. మీకు ఎక్కువగా గడియారానికి సంబంధించి రావచ్చు, ఆ గడియారానికి సంబంధించి చూసుకోండి. మీరు ఈ విధంగా ఉంటుంది కాబట్టి మీకు చాలా ఈజీగా కంప్లీట్ అయిపోతుంది. ఓకేనా? జై హింద్.